Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast 33 episode యార్. మా అమ్మ అంటూ కాళ్ళను చుట్టేసింది మిన్ను. మిన్నునెత్తుకుని ముద్దులు పెడుతూ గుండెలుగా హత్తుకుని నీ నవ్వు చాలు బంగారం, నాకేమీ వద్దు అనుకుంది. వాటర్ ఇస్తూ ఎంత లేట్ అయింది అమ్ములు అని అడిగింది రాజ్యం. అదేం చెప్తామాయమ్మ, అదో బేతాళి కథ. అబ్బా నీరసం వచ్చింది బేబీ, చాలా టైట్గా ఉంది అని తల వాలేసింది సోఫా ఎడ్జ్కి పూజ. ఆంటీ నేను చూడనా అని ప్రజ్ఞ చేతుల నుండి జారి సోఫా ఎక్కి పూజ నుదురు నొక్కింది తన చిట్టి చేతులతో మిన్ను. నువ్వు సూపర్ రా తల్లి అని చేతిని కిస్ చేసింది పూజ. స్ట్రాంగ్ టీ తాగు, నేను ఫ్రెష్ అయ్యేస్తా అని వెళ్ళి వాష్రూమ్లో తనివి తీరా ఏడ్చి ఇంకా ఫీల్ కాకూడదని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి వచ్చింది ప్రజ్ఞ. సార్ అన్నాడు కళ్ళు మూసుకుని చైర్లో తిరుగుతూ. ఏమైనా తెలిసిందా రహీం అన్నాడు అతను. నో సార్, మేడం గారు హైదరాబాద్లో లేరు అన్నాడు రహీం. ఎన్నాళ్ళు వెతుకుతావు రహీం అని కోల్డ్ వాయిస్తో అడిగాడు అతను. అతను కోల్డ్ వాయిస్కి వెన్ను జలదరించి సార్ మన వాళ్ళకి గట్టిగా చెప్పాను అన్నాడు వణికేశ్వరంతో. ఓకే you can go, ఇదే లాస్ట్ ఫైనల్ అని చెప్పు, తేడాలు వస్తే ఒక్కడు ఊపిరి కూడా ఆడదు అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చాడు కళ్ళు తెరవకుండానే అతను. ఆవిడ ఎక్కడుందో కానీ తను దొరికేసరికి ఎన్ని ప్రాణాలు పోతాయో అనుకుని భారంగా నిట్టూర్చి వెళ్ళాడు రహీం. ఎక్కడున్నావు ప్రజ్ఞ, ఎన్నాళ్ళు తాగుతావు? నేను ఏదో అనుకుంటే నువ్వు పొగరుగా ఊరే దాటిపోతావా? ఎన్నాళ్ళు తాగుతావో చూస్తాను అంటూ అలాగే ఊగుతూ ఆలోచిస్తున్నాడు అతను. డిన్నర్ చేసి బెడ్ మీదకు చేరారు ముగ్గురు. మమ్మ స్టోరీ చెప్పు అంటే ఇద్దరి మధ్యలో పడుకుని కాళ్ళు ఆడిస్తూ అడిగింది మిన్ను. స్టోరీ నీ ఫేవరెట్ అయ్యి అడుగు, బాగా చెప్తుంది అని నవ్వుతూ ప్రజ్ఞ. ఓయ్ బేబీ, దీన్ని నా మీద ఉసుగొలిపోయే పిశాచి పీడిస్తుంది అంది పూజ. మిన్ను బంగారం, దాన్ని గట్టిగా పట్టుకో, మంచి స్టోరీలు ఉన్నాయి దీని బుర్రలో అంది ప్రజ్ఞ. దొంగ మొహమా, తెలివి పెరిగిందే నీకు కొత్త జతలు వచ్చాక అని ఒకటి పీకి నీకు స్టోరీ కావాలా అంటూ కథ చెప్పడం మొదలుపెట్టింది. వసీని తలుచుకుని జతగాడు వద్దనుకున్నాడు బేబీ అనుకుంటూ ఇద్దరి దగ్గరకు జరిగి పడుకుని కళ్ళు మూసుకుని వచ్చే ఆలోచనలో చుట్టుముట్టగా బలవంతంగా అతని తరిమేసే అతిగా ఆశలు పడకే, మన లైఫ్లో ఆనందాలు సంతోషాలు ఉండవు అని తన మనసుకు సర్ది చెప్పుకుంటుంది ప్రజ్ఞ. నిశీతిలో తారకలను చూస్తూ బాల్కనీలో రైలింగ్ పట్టుకుని చేతులతో నలిపేస్తున్నాడు వశిష్ఠ. డోర్ సౌండ్ వచ్చింది. రామా అన్నాడు. జున్ను బౌల్తో వచ్చి వసీరా నీకు ఇష్టమని జున్ను చేశాను అని నవ్వుతూ మహా. Not interest మా, ఇష్టమైన వాటిని వదిలి కష్టపడే గత్యంతరం నీకు పట్టలేదురా అంటూ గద్దింపుగా పిలిచింది మహా. నువ్వు వైలెంట్ అవుతున్నావు బేబీ అంటూ మూతి ముడిచి వచ్చాడు వసి.
ఒకటి పీకి, అమ్మ కాస్త బేబీ అయిందా రాస్కెల్ అంది నవ్వుతూ. హా నా బుజ్జి బేబీవి, my sweet మమ్మీవి అంటూ ఆవిడ చుట్టూ చేతులు వేసి ఊగుతూ, మామ్ నిన్నొకట అడగనా అన్నాడు ఐమూలగా చూస్తూ వసి. జున్ను తినిపిస్తూ అడుగు అంది. అది అది అంటూ బుర్ర పరుక్కుంటూ ఎలా అడగాలో అర్థం కాక, నువ్వు ఫీల్ అవ్వకూడదు, మరి కొట్టకూడదు, కోప్పడకూడదు కూడా, అలా అయితే అడుగుతా అన్నాడు బెరుకుగా చూస్తూ. షో రామచంద్ర అడగరా నాయనా అన్నదామె. అది ఆడవాళ్ళు అంటే I mean అందరూ కాదు, మీలాంటి వాళ్ళు భర్త టార్చర్ని ఎలా ఫీల్ అవుతారు? నాకు అమ్మే కాదు ఒక ఫ్రెండ్ వెల్విషర్గా చెప్పు అన్నాడు కుతూహలంగా వసి. ఇప్పుడు ఈ దిక్కుమాలిన డౌట్ నీకెందుకు వచ్చింది అని గుర్రుగా చూసింది మహా. మామ్ ప్లీజ్, నేను టచ్ చేస్తే అది మొగ్గలా ముడిసిపోయేది. నాకు తెలిసి నాదే తన ఫస్ట్ టచ్, అందుకే అడుగుతున్నా, ప్లీజ్ మామ్ అన్నాడు క్యూట్ ఎక్స్ప్రెషన్తో వసి. ఆశ్చర్యంగా చూస్తూ, ప్రజ్ఞతో రొమాన్స్ కూడా స్టార్ట్ చేసావా దొంగ పడవ అంటూ వాయించింది మహా. చాలా దూరం వెళ్ళానని తెలిస్తే చంపుతుందనుకుని, అంటే అది ఏదో అలా జరిగిందంతే అన్నాడు ఇకిలిస్తూ వసి. తను నీ ముందర నటించిందేమో నాన్న అంది మహా. నో మామ్, దానిది రియల్ ఫీలింగ్ నాకు తెలుసు అన్నాడు కాన్ఫిడెంట్గా. పక్కా. ఎస్ మామ్, అది నా టచ్ ఫీల్ అయింది, నేను వర్ణించలేను, భయం బెరుకు బ్లా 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 అంటూ ఫస్ట్ సారి టచ్ చేసి కిస్ చేసినప్పుడు బిగుసుకుపోయిన ప్రజ్ఞను గుర్తుకు చేసుకున్నాడు బాబు. మనిషికి మనిషికి మధ్య ఎవరైనా ఫేసప్ చేయొచ్చు కానీ ఇద్దరి మనసుల మధ్య మూడో వ్యక్తి ప్రమేయం ఉండకూడదు వసి. నీకంటూ ఒకళ్ళ క్లారిటీ వచ్చే ఉంటుంది ప్రజ్ఞ మీద. సో నువ్వే తేటతెల్లం చేసుకో. ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి, ఒకరితో మరొకరు పోలిక ఉండదు. ఏదైనా తెలియని నిగూఢత దాగుందేమో తెలుసుకో. మార్నింగ్ గుడిలో అని ప్రజ్ఞ చెప్పింది చెప్పబోయి, ఒక ఆడపిల్ల తన బాధను చెప్పుకుంటే నేనేంటి స్టూపిడ్లా అందరికీ దండోర వేస్తున్నాని తనని తానే తిట్టుకుని, ఏదో చెబుదామనుకున్నా మర్చిపోయాను, గుడ్ నైట్, ఎక్కువ థింక్ చేయకు, కాలమే అన్నింటికీ సమాధానం ఇస్తుంది అని నుదుటిని కిస్ చేసి పడుకొని వెళ్ళింది మహా. నెక్స్ట్ డే వసీ కంటే ముందే తయారై ఆఫీస్కి వెళ్ళడానికి వచ్చాడు గౌతమ్. ఏరా ఇంత బాధ్యత ఎప్పుడు వచ్చిందిరా నీకు అంటే ఎగాదిగా చూశారు వాసుదేవ్. నైట్ నైట్ క్విన్ చెట్టు కింద పక్కేసా మామా, అప్పుడు వచ్చింది అన్నాడు పళ్ళెక్కిలిస్తూ గౌతమ్. ఏంట్రా కామెడీ చేస్తున్నావా, పొడిచి పాడదొబ్బుతా ఏమనుకుంటున్నావో, ఏడి నీ ఫ్రెండ్ వస్తాడన్నావు అని అడిగాడు వాసుదేవ్. తను ఆల్రెడీ వచ్చాడు, హోటల్ రూమ్లో స్టే చేస్తున్నాడు, మేము రిసీవ్ చేసుకుని వెళ్ళడమే అన్నాడు గౌతమ్. ఓకే గుడ్, త్వరగా కానివ్వండి అని, ఇది ఎవరు చేశారో వాళ్ళకి హెల్ అంటే ఏంటో మీ భావం చూపించమను అని తన రూమ్కి వెళ్ళాడు వాసుదేవ్. నువ్వు చెప్పాలా మామా నీ పుత్రరత్నానికి, ఆల్రెడీ క్రూయల్ మైండ్లో అదే బ్రేక్ డ్యాన్సులు చేస్తూ ఉంటుంది అనుకుని పెదవి విరిచాడు గౌతమ్. ఏరా టిప్ టాప్గా భలే రెడీ అయ్యావే అంటూ వచ్చాడు వసి. చెల్లి అన్నావు అందుకే అంటూ ఏరియా ఎగరేశాడు వసీని చూసి.
ఇవే తగ్గించు అన్నాడు వియర్డ్ లుక్తో. హాయ్ అలాగే సార్ అంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వినయంగా వచ్చాడు గౌతమ్. ఇడియట్ అంటూ చిన్నగా పీకి పద అంటూ వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేశాక ఫస్ట్ హోటల్కి వెళ్ళి వచ్చిన పర్సన్ని రిసీవ్ చేసుకుని నెక్స్ట్ ఆఫీస్కి వెళ్ళారు. వసీ వాళ్ళు వెళ్ళిన కాసేపటికి IT officers పొలోమంటూ వచ్చేసి వాళ్ళ ఐడి కార్డులు చూపిస్తూ అకౌంట్ చూడాలన్నారు. తన నట్టింట్లో ఉయ్యాలుగుతూ వికటహాసం చేస్తూ, ఎలా ఉంది నా దెబ్బ, ఇప్పుడు చూపించు వాళ్ళకి నీ లెక్కలు, ఎక్కడి నుండి తెస్తావో మరి, నువ్వే సిస్టంలో డేటా స్పాయిల్ చేసావని వాళ్ళంటే ఏం ఆన్సర్ ఇస్తావో అంటూ నవ్వాడు పట్టాభి. అకౌంట్స్ చూపించడానికి మా సిస్టమ్ హ్యాక్ అయింది, డేటా అంతా ఎర్లైజ్ అయింది, అయినా మేము ట్యాక్స్ సవ్యంగా కడుతుంటే మీరు రావడం ఏంటి అని చాలా కూల్గా అడిగాడు వశిష్ఠ. వీడేంటి ఇంత కూల్గా ఆన్సర్ చెప్తున్నాడు, మాట కంటే చేయి ముందు సమాధానం చెబుతుందని చెప్పాడు అనుకున్నాడు అందులో ఒక ఆఫీసర్. మరి కంప్లైంట్ ఇచ్చారా అని ప్రశ్నించారు వాళ్ళు. యా నేను ఇచ్చానని ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి చెప్పాడు వశిష్ఠ. క్రైమ్ డిపార్ట్మెంట్ హెడ్ చెప్పాడు మాకు నిన్న కంప్లైంట్ వచ్చిందని. ఓకే మేము మీకు 1 వీక్ టైం ఇస్తున్నాం, మాకు పక్కా చూపించాలి అకౌంట్స్ అన్నీ చెప్పి వెళ్ళారు. ఈవిల్ స్మైల్ ఇస్తూ వెళ్ళే వాళ్ళనే చూశాడు వసి. ఇన్నర్లో మాట్లాడుకున్న ఆఫీసర్ వెనక్కి తిరిగి చూశాడు. ఏంటి అన్నట్లు నొసరు ఎగరేశాడు వశిష్ఠ. ముందుకు తల తిప్పి నడకలో వేగం పెంచాడు అతను. రియల్గా అయితే IT శాఖ ఒప్పుకోరు, కానీ మనం ఎలా అయినా పెట్టేయచ్చు. ఇదంతా పక్కా ప్లానింగ్ అని ఎక్స్పెక్ట్ చేసి తన జాగ్రత్తలు తానున్నాడు. ఓల్డ్ ఎడిటర్ వర్క్ చేయను అన్నాడు అని తెలిసిన వెంటనే రియాక్ట్ అయ్యి తన లీగల్ అడ్వైజర్తో డిస్కషన్ చేశాక కంప్లైంట్ ఇచ్చాడు వశిష్ఠ. డైలీ శారీలో దర్శనం ఇచ్చే పాప కాటన్ చుడీలో ఎంట్రీ ఇచ్చింది. టోటల్ గెటప్ చేంజ్ చేసి నొసల మధ్య చిన్న బిందు, చెవులకి స్ట్రగ్స్, టైట్గా అల్లిన జడ, కాళ్ళ అందిలు తీసేసి వచ్చింది ప్రజ్ఞ. ప్రజ్ఞ వింత అవతారం చూసి వెగటుగా చూస్తూ మొహం చిట్లించి ఏంటి వాటం అని వెకిలిగా నవ్వింది అవిక. నా వాటం నా ఇష్టం, మధ్యలో నీకెందుకు దురద, నువ్వు నా బాయ్ ఫ్రెండ్వా లేక నాకు చుట్టానివా, అస్తమాను ఏదో ఒకటి కిలుక్కుంటావు అని వాయి పెట్టి వెళ్ళింది. వసీ మీద మంట దీనికి అంటించింది ప్రజ్ఞ. గుడ్లు తేలేసింది అవిక. చాలా ఇంకాస్త కావాలా, నీకెందుకే టంగిచ్చింగ్, ఎంత దురదొస్తే అంతే గోక్కోవాలి, ఎక్కువ గోక్కుంటే పుండు పడుతుందే అని అవికని కవ్వించి బేబీ నిన్నే తిట్టింది, ఇదో లెక్క చింపాంజీ మోహంది అనుకుంటూ వెళ్ళింది పూజ. న్యూ టేబుల్ తీసుకెళ్తుంటే సెక్యూరిటీ వాళ్ళు ఎవరికిది అని అడిగాడు రూపేష్. మన సార్ టేబుల్ బ్రేక్ అయింది అందుకే అని చెప్పారు. అది విని గుటకలు మింగుతూ తన మీద కోపాన్ని టేబుల్ మీద చూపించాడని ఈజీగా క్యాచ్ చేసి భయంతో చేతులు పిసికేసుకుంది ప్రజ్ఞ. మేడం సార్ పిలుస్తున్నారు అని ఫ్యూన్ వచ్చి చెప్పగానే మరింత భీతి కలిగి ఇప్పుడేం హింస పెడతాడో అనుకుని గెట్ రెడీ అమ్ములు, టార్చర్ స్టార్ట్ అని నిట్టూర్చి వెళ్ళింది.
మౌనంగా నుంచున్న ప్రజ్ఞని కళ్ళతో స్కాన్ చేసి, ఇది న్యూ ట్రెండ్ ఏంట్రా గౌతమ్, డ్రెస్ చాలా చండాలంగా ఉంది, మొహం వెగుటుగా పెట్టి అవిగో ఫైల్స్, పెద్ద పోటుగాళ్ళ బీరాలు దొబ్బితే కుదరదు, వర్క్ స్కిల్ చూపించరా అంటూ దీర్ఘాలు తీశాడు వశిష్ఠ. కింద పెదవి లోపల నుండి బయట చేసుకుంటూ గుర్రుగా చూస్తూ ఫైల్ తీసుకుని వెళ్తుంటే చిటిక వేసి పిలిచి, రే గౌతమ్, నీకు న్యూ క్యాబిన్ అరేంజ్ చేశాను, అందులో అఘోరించు అన్నాడు. రే బావా, చెవులు వాచిపోయి చెవుడు వచ్చేలా చేయకరా, నీకు దండం పెడతా అంటూ ఏడు మొహం పెట్టాడు గౌతమ్. సారీ అన్నయ్య, నా వల్ల మీరు సఫర్ అవుతున్నారు అని వెళ్ళింది మొహం చిన్నబుచ్చుకుని ప్రజ్ఞ. సారీ అంట్రా, సారీ అంటూ కొక్కిరిస్తూ, చూడరా దాని గెటప్ అప్పలంలా రెడీ అయ్యి వచ్చింది. ఈ వీక్ గడవని దీనికి మోత మోగుతుంది, దొంగ చచ్చింది, నన్నే కొడుతుందా తప్పు చేసి అంటూ తిట్టుకున్నాడు వసి. చాలే గొణిగింది, పద టెక్నీషియన్ రూమ్కి వెళ్దాం అని లేచాడు గౌతమ్. గౌతమ్ ఫ్రెండ్ మైక్ చాలా దీక్షగా వర్క్ చేస్తున్నాడు. వసి వచ్చి కూర్చుని చూస్తున్నాడు. బ్లాక్ షీప్ ఒక కన్ను అక్కడే వేసి ఉంచాడు. వాట్, మీరు రైడ్ చేయలేదా అని పెద్ద గొంతేసుకుని అరిచాడు పట్టాభి. ఎస్, వసి చాలా తెలివిగా ముందే కంప్లైంట్ ఇచ్చాడు. సో మేమేమీ చేయలేము, అయినా వాళ్ళ కంపెనీలో మీ షేర్స్ కూడా ఉన్నాయి, మీకు లాస్ కదా అన్నాడు ఆఫీసర్. నాకేం ఊడేది లేదు, అక్కడ వాడు బాబు ట్యాక్స్ పర్ఫెక్ట్గా పే చేస్తాడు. నెగిటివ్ ట్యాక్స్ వచ్చి ఆ వశిష్ఠకు ఉన్న ఫామ్ డౌన్ అవుతుందని రైడ్ చేయమన్నాను. ఓ ఎగిరెగిరి పడుతున్నాడు పిల్లాడు. నెంబర్ 1 అని తలబిరుసు ఎక్కువై అది తగ్గడానికే ఇదంతా, నీకు అర్థం కాదులే అని కాలు కట్ చేసి వెళ్ళాడు పట్టాభి. వాసుదేవ్ తన ఛాంబర్లో అటు ఇటు తిరుగుతూ IT raid system data పోవడం ఇదంతా అని ఏదో తట్టి టేబుల్ మీద తన ఫోన్ తీసుకుని చేశాడు. చాలా త్వరగానే గుర్తుకొచ్చానే, హెల్ప్ చేయమని ఫోన్ చేస్తాడు కాబోలు అనుకుని లాస్ట్ రింగ్ లిఫ్ట్ చేసి హలో అంటూ దీర్ఘం తీస్తూ అన్నాడు పట్టాభి. ఎందుకు చేయించావు అంటూ సూటిగా అడిగాడు వాసుదేవ్. నేనేం చేయించా బావా, నువ్వు దేని గురించి అడుగుతున్నావు అని ఏమీ ఎరగనట్లు రివర్స్ ప్రశ్నించాడు. నాటకాలు వద్దు పట్టాభి, నీ గురించి నాకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. సో నీ డ్రామాలు కట్టిపెట్టు. వసీకి నువ్వే అని తెలిసిన మరుక్షణం నీకు భూమి మీద నూకలు చెల్లిపోతాయి, ఇది గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేశారు వాసుదేవ్. అబ్బో, ఈయన గారి కొడుకు ఏదో పోటుగాళ్ళ బిల్డప్లు కొడుతున్నాడు, వాడికంటే వస్తాదులు బొచ్చెడు మంది ఉన్నారు. ఎప్పుడోకప్పుడు సరైన వాడు తగిలితే అప్పుడు అణుగుతుంది కొవ్వు, తగులుతాడు అప్పుడు దబ్బండి ఈ టెక్కులు నిక్కులు అని కచ్చిగా తిట్టుకున్నాడు పట్టాభి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.